M news కి స్వాగతం. ఎన్ని కూటములు జట్టు కట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులతో ఎమ్మెల్సీ తోట సమావేశమయ్యి మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అనుసరించవలసిన విధి విధానాలపై దిశానిర్దేశం చేశారు. ఎన్నికలు నెలనాళ్లు ప్రతి వైసీపీ కార్యకర్త సైనికుల్లా కష్టించి పనిచేసి తన విజయానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం తన పదవీ కాలం ఐదేండ్లు మీకు సేవకుల్లా పనిచేస్తారన్నారు. టేకి గ్రామ మాజీ సర్పంచ్ గంటి వీరవేణి, పలువురు టీడీపీ శ్రేణులు ఎమ్మెల్సీ తోట సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఎమ్మెల్సీ తోట వైసీపీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. కార్యకర్తలకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ తోట విధానాలకు మెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని మాజీ సర్పంచ్ గంటి వీరవేణి అన్నారు. జెడ్పీటీసీ అబ్బు పుట్ట కృష్ణబాబు, సర్పంచ్ కుక్కల నాగమణి, మేడిశెట్టి దుర్గారావు, కుక్కల బాలయ్య, శీలం గోవిందు, ఉమ్మిడిశెట్టి సూరిబాబు, పుట్ట జానకిరామయ్య, మట్టపర్తి పాలరాజు, వైస్ ప్రెసిడెంట్ రాంబాబు, తోటబాబులు, పెద్దింశెట్టి మురళి అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రేపు వచ్చే నెలలో జరిగేటువంటి పదమూడవ తేదీ జరిగేటువంటి మే పదమూడో తారీఖున జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికలకి ఏ విధంగా మనం ముందుకెళ్లాలనేటువంటి మీ అందరినీ చేయాలనేటువంటి తోటి నిన్న మధ్యాహ్నం రెండు మూడు బాలయ్య పార్టీ మీటింగ్ అని చెప్పి తర్వాత సర్పంచ్ గారికి గారికి చెప్పి మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు కాకుండా ఒక పిలుపు మీ మరొక లేకపోతే ఎంత బలం లేదు. నమ్మకమైనటువంటి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఒక మనిషి ప్రజా జీవితంలో ప్రజా ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకి అంటే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా ఉపకారం వ్యక్తి గురించి తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత చేసిన పనులు ఈ రోజు కూడా మీరు పెట్టుకుంటే అది మీ నమ్మకం. వాళ్ళు ఎంతమంది తీసుకుంటారో అది అనేటువంటిది మీ యొక్క అభిమానం. గారు గుర్తున్నాము, నేను ఒకటిన్నాం, ముగ్గురం గంట గుర్తు గంట గుర్తు ఈ ఉదయం రోడ్డు ఉన్నటువంటి నాకు బాధ ఎవరు తెలియదు. తెలుసుంటే నాకు తెలియదు, నాకు నేనే తెలియదు. కొంతమంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.